స్థానిక రాజకీయాలనగానే మనలో చాలామందికి ఏం గుర్తొస్తుంది? బహుశా డబ్బు, మద్యం, లేదంటే వ్యక్తిగత పనులు. కాని ఇవేవీ లేకుండా కేవలం ఒక స్పష్టమైన ప్లాన్తో, ఒక విజన్తో ఎన్నికల్లో గెలవడం సాధ్యమేనా? ఆసక్తిగా ఉంది కదూ? ఈరోజు మనం సరిగ్గా ఆ శక్తివంతమైన ఆలోచన గురించే లోతుగా మాట్లాడుకోబోతున్నాం. అవును, ఇదే అసలైన ప్రశ్న. డబ్బు, మద్యం పంచకుండా లోకల్ ఎలక్షన్లో గెలవడం పాసిబులేనా? చాలామంది ఔత్సాహిక నాయకుల మనసులో ఇదే ఉంటుంది. మామూలుగా చూస్తే ఇది అసాధ్యమనిపిస్తుంది. కానీ ఈరోజు మనం తెలుసుకోబోయే స్ట్రాటజీ ప్రకారం ఇది సాధ్యం అవ్వడమే కాదు, ఒక గ్రామానికి చాలా అవసరం కూడా. సరే, ఈ కొత్త అప్రోచ్ను అర్థం చేసుకోవడానికి మనం ఒక 6 స్టెప్స్లో వెళ్దాం. ముందుగా ఇప్పటి రాజకీయాల్లో ఉన్న సమస్యలేంటో చూద్దాం. ఆ తర్వాత ఒక పవర్ఫుల్ మేనిఫెస్టో ఎలా ఉండాలో తెలుసుకుని దానికోసం 3 పిల్లర్స్ అంటే ఆర్థిక వ్యవస్థ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరియు ప్రజల శ్రేయస్సు గురించి విశ్లేషిద్దాం. ఇక ఫైనల్గా ఈ ప్లాన్తో ప్రజల్లోకి ఎలా వెళ్లాలో చర్చిద్దాం. సో మన ఫస్ట్ సెక్షన్, ఒక విభిన్నమైన రాజకీయ విధానం. అసలు ప్రాబ్లం ఎక్కడ మొదలవుతుంది? లోకల్ ఎలక్షన్స్లో అభ్యర్థులు లాంగ్ టర్మ్ ప్లాన్స్ గురించి మాట్లాడరు, అప్పటికప్పుడు నెరవేర్చే హామీల గురించే మాట్లాడతారు. ఆ పాత పద్ధతిని మార్చడమే ఇక్కడ మన మొదటి ఛాలెంజ్. మనం రెగ్యులర్గా చూసే పాలిటిక్స్ ఇవే. మీ పోలీస్ కేస్ నేను చూసుకుంటా, ఆఫీస్లో మీ పని నేను చూపిస్తా, ఇలాంటి పర్సనల్ పనుల చుట్టూనే ఎలక్షన్స్ నడుస్తాయి. దీనివల్ల టెంపరరీగా ఓట్లు పడచ్చు. కానీ గ్రామానికి లాంగ్ టర్మ్లో ఏం లాభం? ఐక్యతకు బదులుగా లీడర్ మీద ఆధారపడే ఒక వీక్ సిస్టమ్ తయారవుతుంది. ఇది అసలైన అభివృద్ధిని పూర్తిగా ఆపేస్తుంది. ఇక మన రెండో సెక్షన్, మేనిఫెస్టోకు కొత్త నిర్వచనం. సరే, పాత పద్ధతులు వద్దు అనుకున్నాం, మరి దానికి ఆల్టర్నేటివ్ ఏంటి? అదే ఒక నిజమైన మేనిఫెస్టో. ఇది కేవలం ఎలక్షన్ ముందు ఇచ్చే ప్రామిస్ల లిస్ట్ కాదండి. రాబోయే 5 ఏళ్లలో మన ఊర్ని ఎక్కడికి తీసుకెళ్లాలో చెప్పే ఒక క్లియర్ కట్ స్ట్రాటజిక్ బ్లూప్రింట్. ఈ తేడా చూడండి. ఎడమవైపున్నది రియాక్టివ్ పాలిటిక్స్, అంటే ఏదైనా సమస్య వస్తే అప్పుడు స్పందించడం. కానీ కుడివైపు చూడండి, అసలు సమస్యలే రాకుండా ఒక అభివృద్ధి చెందిన గ్రామాన్ని నిర్మించే ముందుచూపు. నిజమైన మేనిఫెస్టో అంటే ఇదే. నేను గెలిస్తే మీ పనులు చేసి పెడతా అనడం కాదు, మనం కలిసి మన గ్రామాన్ని ఎలా మార్చుకుందాం అని ప్రజలతో చేసుకునే ఒక పబ్లిక్ అగ్రిమెంట్. మీ మేనిఫెస్టోనే మీ పనితీరు సూచిక. ఈ ఒక్క మాటలో చాలా పవరుంది. అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే, 5 ఏళ్ల తర్వాత మీరు ఏం చేశారని ప్రజలు అడగడానికి వాళ్ల చేతిలో ఒక డాక్యుమెంట్ ఉంటుంది. ఇది లీడర్కి జవాబుదారీతనాన్ని నేర్పుతుంది, ప్రజల చేతికి అధికారాన్ని ఇస్తుంది. మన మూడో section, pillar 1, economy and community. ఇక ప్రాక్టికల్ విషయాల్లోకి వద్దాం. ఒక మంచి మేనిఫెస్టోకి 3 పిల్లర్స్ లాంటివి ఉంటాయి. అందులో మొదటిది మన ఊరి ఆర్థిక మరియు సామాజిక ఆరోగ్యం. అంటే డబ్బు ఊర్లోనే తిరిగేలా, ప్రజల మధ్య ఐక్యత పెరిగేలా ఏం చేయాలి?
ఈ మొదటి పిల్లర్లో మూడు ముఖ్యమైన గోల్సున్నాయి. ఒకటి, కుల సంఘాలకు వేర్వేరు భవనాలు కట్టి ప్రజలను విడదీయడం కాదు, ఊరంతా కలిసి ఫంక్షన్లు చేసుకునేలా ఒకే ఒక్క కమ్యూనిటీ హాల్ కట్టడం. రెండు, లావాదేవీల్లో పారదర్శకత కోసం గ్రామాన్ని క్యాష్లెస్ ఎకానమీగా మార్చడం. మూడు, స్థానికంగానే చిన్న చిన్న పరిశ్రమలను ప్రోత్సహించి ఇక్కడి యువతకు ఇక్కడే ఉద్యోగాలు కల్పించడం. క్యాష్లెస్ విలేజ్ వినడానికి పెద్ద మాటలా అనిపించచ్చు, కానీ దాన్ని ఎలా సాధించాలి? ఇక్కడ ఒక క్లియర్ 4 స్టెప్ ప్లాన్ ఉంది. ఫస్ట్, ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్ ఉండేలా చూడాలి. నెక్స్ట్, ఊర్లోని ప్రతి చిన్న కొట్లో కూడా యూపీఐ లాంటి డిజిటల్ పేమెంట్స్ ఉండాలి. మూడోది, డిజిటల్గా కొనడాన్ని, అమ్మడాన్ని ఎంకరేజ్ చేయాలి. ఇక ఫైనల్గా దీనివల్ల టైం ఎలా సేవ్ అవుతుందో, అంత ఎంత పారదర్శకంగా ఉంటుందో ప్రజలకు అర్థమయ్యేలా చెప్పాలి. నాలుగో సెక్షన్, పిల్లర్ 2, గ్రామ ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఒక స్ట్రాంగ్ ఎకానమీకి, మంచి సమాజానికి బ్యాక్బోన్ లాంటివేంటి? మౌలిక సదుపాయాలు. రోడ్లు, నీళ్లు, పారిశుద్ధ్యం ఇవి సరిగ్గా లేకపోతే ఏ డెవలప్మెంట్ అయినా ముందుకు సాగదు. అందుకే మేనిఫెస్టోలోని రెండో పిల్లర్ వీటిపైనే ఫోకస్ చేస్తుంది. ఈ రెండో పిల్లర్లో మెయిన్గా నీటి సమస్య మీద ఫోకస్ ఉంది. వర్షపు నీటిని భూమిలోకి ఇంకేలా చేయడం, ప్రతి ఇంటికి సేఫ్ డ్రింకింగ్ వాటర్ ఇవ్వడం. ఇవి కేవలం హామీలు కాదండి, గ్రామ జీవనాధారానికి సంబంధించిన అత్యంత ముఖ్యమైన పనులు. ఇన్ని సమస్యలకు ఒకే ఒక్క చాలా సింపుల్ సొల్యూషనుంది. అదేంటో తెలుసా? ప్రతి ఇంటికి ఒక ఇంకుడుగుంత. ఈ ఒక్క ఆలోచన ఊరి రూపురేఖలనే ఎలా మార్చగలదో ఇప్పుడు చూద్దాం. చూడండి, ఈ ఒక్క ఇంకుడుగుంతతో ఎన్ని లాభాలో! ఒకటి, మురికి నీరు రోడ్ల మీద పారదు, సో ఊరు క్లీన్గా ఉంటుంది. రెండు, దోమలు తగ్గుతాయి, వ్యాధులు తగ్గుతాయి, అంటే ప్రజల ఆరోగ్యం మెరుగుపడుతుంది. మూడు, భూగర్భ జలాలు రీఛార్జ్ అవుతాయి, అంటే భవిష్యత్లో నీటి కొరత ఉండదు. ఎంత సింపుల్ ఐడియా, కాని దాని ప్రభావం చాలా పెద్దది. ఇక రైతులకు సపోర్ట్ విషయానికొస్తే, సాయం చేస్తాం అని గాలిలో మాటలు చెప్పడం కాదు, వాళ్లకి నిజంగా ఏం కావాలో తెలుసుకోవాలి. పండించిన పంట ఆరబెట్టుకోవడానికి డ్రైయింగ్ ప్లాట్ఫామ్స్, చెరువుల్లో పూడిక తీయటం, పొలాలకు వెళ్లే రోడ్లు బాగుచేయడం, ఇవన్నీ చాలా ప్రాక్టికల్ సొల్యూషన్స్. మన ఐదో సెక్షన్, పిల్లర్ 3, ప్రజల శ్రేయస్సు. మంచి ఎకానమీ, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇవన్నీ ఎవరికోసం? అంతిమంగా ప్రజల కోసమే కదా. అందుకే మూడోది, ఇంకా చెప్పాలంటే అన్నిటికంటే ముఖ్యమైన పిల్లర్ డైరెక్ట్గా గ్రామ ప్రజల విద్య, ఆరోగ్యం మరియు ఉపాధి మీద ఇన్వెస్ట్ చేయడం. మేనిఫెస్టోలోని చివరి 4 పాయింట్లు ఇవి. ఇవన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. పిల్లలకు మంచి చదువు, అందరికీ మంచి వైద్యం, యువతకు ఉద్యోగాలు, ఇంకా అందరూ పీల్చుకోవడానికి స్వచ్ఛమైన గాలి, పచ్చని వాతావరణం. ఈ నాలుగు కలిస్తేనే అది నిజమైన అభివృద్ధి.
యువత నిరుద్యోగాన్ని తగ్గించడానికి ఇక్కడ ఒక తెలివైన 3 స్టెప్ స్ట్రాటజీ ఉంది. కేవలం ట్రైనింగ్ ఇచ్చి వదిలేయడం కాదు. ఫస్ట్ ప్రభుత్వ స్కీమ్స్ వాడుకుని వాళ్లకు అవసరమైన స్కిల్స్ నేర్పించాలి. ఆ తర్వాత ప్రైవేట్ కంపెనీలతో మాట్లాడి జాబ్స్ వచ్చేలా చూడాలి. అంతేకాదు, ఊరిలోనే సొంతంగా వ్యాపారాలు పెట్టుకోవడానికి ప్రోత్సాహం అందించాలి. ఇదొక కంప్లీట్ సొల్యూషన్. స్కూళ్లను బాగుచేయడమంటే కేవలం రంగులు వేయడం కాదు, దానికి ఒక కంప్లీట్ ప్లాన్ కావాలి. అందుకే ఇక్కడ విద్యను 3 భాగాలుగా చూస్తున్నారు. స్కూల్ బిల్డింగ్కు వైఫై, డిజిటల్ స్క్రీన్లు లాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, పాఠాలు చెప్పడానికి సరిపడ పుస్తకాలు, టీచర్లు లాంటి రిసోర్సెస్, ఇక చదువులో వెనుకబడిన పిల్లలకు స్కూల్ తర్వాత స్పెషల్ ట్యూషన్స్ లాంటి సపోర్ట్. ఈ మూడూ కలిస్తేనే పిల్లల భవిష్యత్తు మారుతుంది. పర్యావరణం గురించి మాట్లాడేటప్పుడు పచ్చదనాన్ని పెంచుతాం అని చెప్పటం చాలా ఈజీ. కాని ఇక్కడ ఒక నిర్దిష్టమైన, కొలవగలిగే టార్గెట్ ఉంది: 50,000 మొక్కలు. ఇది కేవలం ఒక నంబర్ కాదు, రాబోయే తరాలకు స్వచ్ఛమైన గాలిని, పచ్చని గ్రామాన్ని అందిస్తాం అనిచ్చే ఒక బలమైన కమిట్మెంట్. సరే, ఇక మన ఫైనల్ సెక్షన్, అసలైన ప్రచారం. ఇంత అద్భుతమైన మేనిఫెస్టో రెడీ అయింది, అంతా బాగానే ఉంది. కానీ అసలు మ్యాటర్ ఇక్కడే ఉంది. డబ్బు, మద్యం పంచకుండా దీన్ని ప్రజల్లోకి ఎలా తీసుకెళ్లాలి? గెలుపు ఎలా సాధ్యం? మన ప్లాన్ ఎంత డిఫరెంట్గా ఉందో మన ప్రచార వ్యూహం కూడా అంతే డిఫరెంట్గా ఉండాలి. ఈ కొత్త ప్రచార వ్యూహం 5 5 సింపుల్ స్టెప్స్. నంబర్ 1, ఖర్చుతో కూడిన ర్యాలీలు, రోడ్ షోలు పూర్తిగా మర్చిపోండి. నంబర్ 2, మీ ఆలోచనలను మనస్ఫూర్తిగా నమ్మే కొందరు మద్దతుదారులతో ఒక టీంని ఏర్పాటు చేసుకోండి. నంబర్ 3, ఇదే అన్నిటికంటే ముఖ్యం, ఇంటింటికి వెళ్లి వాళ్లతో కింద కూర్చుని మాట్లాడండి. నంబర్ 4, మీ 5 ఏళ్ల ప్లాన్ని వాళ్లకి ఓపికగా వివరించండి. ఇక ఫైనల్గా వాళ్ల నమ్మకాన్ని గెలుచుకుని ఈ ఉమ్మడి భవిష్యత్తు కోసం ఓటు వేయమని అడగండి. అంతిమంగా ఈ కొత్త రాజకీయానికి పాత రాజకీయానికి ఉన్న తేడా ఇదే. ఇది టెంపరరీగా డబ్బు పంచి ఓట్లు దండుకోవడం కాదు. మనందరం కలిసి ఒక ఉమ్మడి భవిష్యత్తును నిర్మించుకోబోతున్నాము అనే నమ్మకాన్ని కలిగించడం. ఇది నమ్మకం మీద నడిచే రాజకీయం, లావాదేవీల మీద కాదు. కాబట్టి ముగించే ముందు ఈ ప్రశ్న గురించి ఆలోచిద్దాం. కేవలం ఒక డాక్యుమెంట్, ఒక మేనిఫెస్టో నిజంగా ఒక గ్రామం తలరాతను మార్చగలదా? డబ్బుకు బదులుగా ఒక విజన్ను నమ్మి ప్రజలు ఓటు వేస్తారా? మీరేమనుకుంటున్నారు?